గోధుమ పిండి అట్టు. అమ్మ అయితే సర్ఫ్ ఎక్సెల్, బూస్ట్ తెమ్మంది. సో మొత్తం టోటల్ 300 అయింది. చేద్దాం ఫైనల్లీ. ఇదమ్మా 300 అయింది. 300. అది 170 రూపాయలు. ఇదిన్ను అది కలిపి. పెద్దది కాదు, చిన్నది. బూస్ట్ చిన్నదే. ఇది 139. ఇదెంత? 120 అనుకో. ఇది 160 ఉంది. 168, ఇది 139 ఉంది. మసాలాలన్నీ ఇక్కడ పెట్టేవేటమ్మా? సీసాలు కడుగుతున్నావా? జల్లిసావేట సోంపు. ఇదో బ్యాచ్ చూడండి. కోడి పిల్లలు, ఇది ఇంకొక బ్యాచ్ అన్నమాట. సో మీకు ఇవి చూపించలేదు, అంటే గతవి చూపించాను కానీ ఇవి చూపించలేదు కదా. చూడండి, ఇవి రీసెంట్గా ఒక 20 డేస్ అయ్యి ఉంటాయి. 20 డేస్ చిక్స్ బాగున్నాయి కదా. పట్టుకుంటే పడుతుంది. టిఫిన్ తెచ్చానమ్మా. టిఫిన్ ఎక్కువ తేలేదు. ఈరోజు టెంపుల్కి వెళ్ళాను. సో అక్షయ తృతీయ అంటే ఈరోజు నా రాశి ప్రకారము ఏదో మంచి జరుగుతుందని చెప్తే గుడికి వెళ్ళాను అనమాట. అంటే నా నక్షత్రం పడ్డదంట, రోహిణి నక్షత్రం కదా, ఏదో సంథింగ్ చెప్పింది మా అమ్మ, క్లారిటీగా అర్థం కాలేదు. మార్నింగ్ అయితే షాప్కి వెళ్ళి ఇప్పుడు 10 గంటలకల్లా వచ్చానంటే ఉదయం తినకుండా వెళ్ళిపోయాను. సో బొట్టు చూడండి, బొట్టు అలాగే ఉంది. సో ఇప్పుడైతే టిఫిన్ తెచ్చుకున్నాను. సో 4 ఇడ్లీ ఒక అట్టు తెచ్చాను. మా అమ్మ వద్దన్నది, ఇప్పుడు ఏంచో కావాలంటుంది, అందుకే ఒక 2 ఇడ్లీ ఉంచి 2 ఇడ్లీ ఒక దోశ అయితే నేను తింటాను, నాకు సరిపోదు కదా. సో తెచ్చుకున్నాను టిఫిన్ అయితే. అమ్మ ఫోన్ వస్తుంది.
ఐదు మొక్కుంచాల దోశ. దోశ అంటే అట్టిది, దోశ కాదు. మా అమ్మకు ఫస్ట్ వద్దన్నది, అందుకే టిఫిన్ తేలేదు. మళ్ళీ ఇప్పుడు రెండు సరిపోవు అన్నది. ఉంచుతాను, మొక్కు ఉంచుతాను, మొక్కు నేను తింటాను. నాకు సరిపోతుంది బాగా. మనది అసలు పెద్ద సాల్తీ కదా. చిన్న ముక్క కొంచెం చట్నీ, కూర.
ఒరే, ఉన్నాడా పంతులు? చేసాడా పని ఏంటి?
పంతులు లేరు. అన్ని ఇచ్చి అన్నీ అక్కడ పెట్టి వస్తాను.
పెట్టా కదా, మొన్న పెట్టావు కదా.
దక్షిణ వేస్తూ వస్తాను.
చేస్తావు కదా. పర్లేదు పర్లేదు.
టెంపుల్కి వెళ్ళాను కానీ అక్కడ పంతులు గారు అయితే లేరనమాట. అంటే పళ్ళు పట్టుకెళ్ళాము, యాపిల్ గ్రేప్స్ పట్టుకెళ్ళాను. అక్కడ పెట్టేసి వచ్చి మంది మా అమ్మ, అంటే ఎవరు లేకపోతే. పంతులు గారు ఎక్కువగా ఉండరు అనమాట. అంటే వాళ్ళ ఇంటి పని అవుతుంది, అందుకు ఎక్కువ ఉండరు. అంటే సోమవారం కాదు కదా, సో అందుకు లేరు. అన్నీ పెట్టేసి మొక్కేసి షాప్కి వెళ్తాను. టిఫిన్ తెచ్చుకొని ఇప్పుడు తింటున్నాను.
పని చేసి వంట చేసి మధ్యాహ్నం 12 1 గంట అప్పుడు వెళ్తాను రా.
ఫ్రెండ్స్, ఫుల్ వర్షం. వర్షంలో చూడండి ఎంత బురద వచ్చిందో. ఫుల్ వర్షం వస్తుందబ్బా.
ఎంత ఉందో ఆ తులం ఎంత ఉందని అడగడట.
ఆ రాసాడు చూడే ఎన్ని గ్రాములు అన్నది.
గ్రాములు కాదురా, తులం ఎంత అని అడగవలసింది.
గ్రామ్ బట్టి ఉంటుంది, గ్రామ్ ఎంత అని ఉంటుంది, తులం బట్టి ఉంటుంది.
35 గ్రాములు అటమ్మా.
35 గ్రాములు ఎంత వేసాడు?
35 గ్రాములు అంటే ఎంత? 3,000 3,500 ఇస్తారంట. తేడా కాసు ఒకటి ఇస్తుంది, పట్టు ఒకటి ఇస్తుంది. ఇక లేదో ఒకటి కొందామా అనేసి అది ఆ 4,500 4,900 అంటే ఇప్పుడు ఎందుకు కదా.
మ్యాట్ మీద కూర్చున్నాను. సో వాటర్ అదే అదే ఇందులో వాటర్ ఎంత ఉందో చూడమంది మా అమ్మ.
వీడియో చేయడానికి మేడ మీదకి వచ్చాను అనమాట. అంటే ఈ మధ్య మేడ మీదకి రావట్లేదు, ఎందుకనంటే ఎండాకాలం కదా, ఫిషెస్ అన్నీ మనం సేల్ చేసేసాము, ఏది కూడా మెయింటైన్ చేయట్లేదు, ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి. ఈ 2 మంత్స్ అంటే ఫిష్ బిజినెస్లో ఈ 2 మంత్స్ ఎండలు ఎక్కువ ఉంటాయి. దాని రీజన్స్ వల్ల నేను ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ 2 మంత్స్ హాలిడే అనమాట. అంటే మనం ఫిషెస్ని పెంచము. సో మొత్తం సేల్ చేసేసాము. వాటర్ ఉంది, వాటర్ పంపాలి, అలా వదిలేసాను. మొత్తం స్టాప్ చేశారు అనమాట. అంటే మనం ఈ 2 నెలలు చేసినా సరే ఎండకి మొత్తం చనిపోతాయి. ఓన్లీ ప్లాంట్సే ఉన్నాయి. సో చూడొచ్చు, ఓన్లీ ప్లాంట్సే ఉన్నాయన్నమాట. సో మ్యాక్సిమం అన్నీ కూడా చనిపోయి, అంటే చనిపోవడం అంటే I mean ఇచ్చాను, ఎండలకి ఉండవు కూడా, బతకవు కూడా మన దగ్గర ఉంటే. ఇప్పుడే మేడ మీదకి వచ్చాను, వీడియో చేశాను అనమాట. చూడండి ఎంత ఎండ ఉంది. ఎండలో అక్కడ ఓ బకెట్ పెట్టి దాని మీద ట్రైపాడ్ పెట్టి అక్కడ కూర్చొని వీడియో అయితే చేశాను. చాలా ఎండగా ఉంది. 8:15 అయిపోయింది. ఇంక షాప్కి వెళ్ళలేదు కానీ వీడియో చేయాలని చెప్పి లేట్ అయిపోయింది. బాగా చూడండి ఎండ అయితే ఎలా కొడుతుందో మీకు దీన్ని బట్టి చెప్పచ్చు. చూడండి నీడ ఎలా పడుతుందో. సో అంత ఎండలో కూడా వీడియో చేశాను, ఖచ్చితంగా చూడండి. దేని గురించి అంటే టాపిక్ చిల్డ్రన్స్ గురించి టాపిక్ చాలామంది అడిగారు కాబట్టి దాని మీద చేశాను అనమాట. ఖచ్చితంగా చూడండి, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, చూస్తారని చెప్పి అనుకుంటున్నాను. వీడియోస్ అయితే వస్తుంటాయి డైలీ, ఇంకా వీడియోస్ వస్తాయి. మన ఛానల్ సక్సెస్ అయినంత వరకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. సక్సెస్ అయినా అవ్వకపోయినా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి.